హలో అందరికీ, welcome back to our channel Amulya sir. మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలి. ముందుగా అందరికీ హ్యాపీ భోగి. ఇది భోగి రోజు వీడియో. అయితే ఇది స్పెషల్ ఏంటంటే మా అత్తమ్మ లేకుండా ఫస్ట్ టైం నేను భోగి పండుగ చేస్తున్నా ఇంట్లో. అత్తమ్మ ఊరికి పోయింది, ఐలాండ్ జాతరకు పోయింది. సో అత్తమ్మ లేదు. నేను ఎర్లీ మార్నింగే లేచి ఇంకా ముగ్గు అదంతా వేసిన అనమాట. ఇప్పుడు స్నానం అయింది, నైవేద్యం చేద్దామని అదే పరమాన్నం వండడానికి ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా అది చేస్తూ మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ ప్లీజ్ do subscribe. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో మొత్తం చూడండి. మా ఇంట్లో స్వీట్ ఎక్కువ ఎవరు తినరు, అందుకే కొంచెమే అన్నమాట. ఇప్పుడు ఇదైతే చేద్దాం. నాకు అసలు రాదు, ఫస్ట్ టైం చేస్తున్నా, చూడాలి ఇంకెట్లా వస్తుందో టేస్ట్.
అత్తమ్మ లేకుండా కదా, బాగుంటుంది కదా, బాగుంటుంది కదా. అన్నం అయితే గ్యాస్ పైన పెట్టేసిన. ఇప్పుడు బెల్లం కట్ చేసుకోవాలి. మస్తు చీమలు పట్టినాయి వామ్మ. అత్తమ్మ నిన్న అక్కడ బోనం చేయడానికి వెళ్ళింది కాబట్టి బెల్లం తీసుకొని పోయింది అనమాట. సపరేట్ సపరేట్ తెచ్చింది అక్కడికి ఇక్కడికి. ఇంకో చీమలు చూడు ఎట్లా పట్టినాయి, కింద పెట్టింది. నేను ఆల్రెడీ నైట్ చూసి తీసిన, మళ్ళీ వేరే ప్లేస్లో పెట్టినా కూడా పట్టింది. ఏం చేద్దాం,
బెల్లం కట్ చేసుకుంటున్నా. బెల్లం కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా అన్నం కూడా అవుతుంది. అన్నం అయితే ఉడుకుతుంది, లాస్ట్లోకి వచ్చింది. అన్నం ఉడికినాక బెల్లం వేసిన. బెల్లం అయిపోయినాక ఇది నువ్వుల పొడి. ఇప్పుడు నువ్వుల పొడి ఇస్తున్నా. నువ్వుల పొడి వేసే చేయాలన్నది మా అత్తమ్మ. అవి నువ్వులు వేయించి పట్టి పెట్టి పోయింది. ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. భోగి పండుగ రోజు మా ఇంట్లో అన్ని కలగూర వండుతారనమాట. ఏమేమి కూరగాయలు అంటే టమాటా, వంకాయ, ఆలు, ఇంకా ఇది దొండకాయ బెండకాయ రెండు మిక్స్డ్, ఇది గోకరకాయ, చిక్కుడుకాయ, బెండకాయ మిక్స్డ్ అనమాట. ఇదేమో మెంతెం కూర, ఇది ఆనియన్. ఆనియన్ కాకుండా ఇవన్నీ 9 రకాల కూరగాయలు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కలిపి వండుతారనమాట. వండాలి. ఇంకా మళ్ళీ దాంట్లో ఏంటంటే పచ్చిమిరపకాయల కారం మాత్రమే వేస్తారంట. నాకైతే రాదు, అన్ని ఇప్పుడే ఫస్ట్ చేసుకోవాలి. పొద్దున 4:15కి అట్లా లేచిన, ముగ్గేసిన, అయిపోయింది. ఆ స్టోరీ తర్వాత చెప్తా ఎట్లా జరిగింది అనేది. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేద్దాం. ఆల్రెడీ 8 అవుతుంది టైము. ఇంకా ప్రసాదం కూడా అయింది. కూర స్టార్ట్ చేసి ఇంకా దేవుడికి పూజ చేసుకుంటే అయిపోతుంది.
ప్రసాదం వంట పని అంతా అయిపోయినాక బయటికి వెళ్ళి ఇంకా కడపలు తీయడం స్టార్ట్ చేసిన. కడపలు పుదిచ్చిన తర్వాత పూజ చేసుకుంటే అయిపోతుందని.
అత్తమ్మ వెళ్ళేటప్పుడే దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసి వెళ్ళిపోయింది అనమాట. నేను ఖాళీ పూజ చేసి ప్రసాదం ఇవ్వడమే అంతే. ఇంకా మా హస్బెండ్తో కొబ్బరికాయలు కొట్టించిన. ఇట్లా అయితే పూజ కంప్లీట్ అయిపోయింది.
మా అత్తమ్మ ఒక్కదానికి ఇబ్బంది అవుతుంది, చిన్నగా వేసే ముగ్గు అని చెప్పింది. కానీ ఎప్పుడో ఒకసారి ఆమెకు అనిపిస్తుంది కదా నేను ఉంటే పెద్దగా వేసేదాన్ని అని, అందుకే లేట్ అయినా పెద్దగానే వేసిన. పని అంతా అయిపోయింది, ఇంకా పూజ కూడా అయిపోయింది, నైవేద్యం కూడా పెట్టేసిన, అంతా అయిపోయింది అనమాట. ఖాళీ ఇప్పుడు రిలాక్స్ అవుతున్నా. అసలు ఏమైందంటే 4:15కి లేచిన, బయటికి పోయి ఊకడానికి నాకు భయమైంది ఫస్ట్. ఇంకా లోపలంతా క్లీన్ చేసినాక మళ్ళీ తర్వాత బయటికి పోయి క్లీన్ చేసి ముగ్గులు వేసి తర్వాత స్నానం చేసి పూజ చేసిన. అట్లా అన్ని పనులు అయితే అయిపోయినాయి. అత్తమ్మ లేకున్నా పెద్దగా ముగ్గేసి టైంకి పనులన్నీ కంప్లీట్ చేసిన, పూజ కూడా అయిపోయింది. ఇట్లా జరిగింది భోగి అయితే. స్వీట్ బాగుంది, తిన్నాము అందరము, ఇంకా అయిపోయింది. అయితే ఇట్లా జరిగింది. ఇంకా డే మొత్తం ఏం చేసాము ఏందనేది చూడాలి. సో భోగి పండుగ పూట పొద్దున పనులన్నీ ఇట్లా అయినాయి. భోగి పండుగ ఇట్లా చేసుకున్న నా వరకు నాకు వచ్చినట్టు కొంచెం కొంచెం నేర్చుకుంటూ చేసిన అనమాట. ఇంకా అంతే, మళ్ళీ ఉంటా, బాయ్ అందరికీ. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.